ఇది వచ్చి ఏ షాప్లో కూడా దొరకది. మీకు ఏదైతే స్క్రీన్ పైన నంబర్స్ కనబడుతున్నాయి కదా, ఆ నంబర్స్ కాల్ చేసి మీరైతే బుకింగ్ చేసుకుంటే మీకైతే వన్ డేలో మీకు అడిగైతే వస్తుంది అనమాట. డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తుంది, హైదరాబాద్ నుంచి కంపెనీ నుంచి మీ అడ్రస్కి అయితే రావడం అయితే జరుగుతుంది. నమస్తే. అయితే మనకేంటంటే ఇప్పుడు వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. గత 4-5 రోజుల నుంచి మంచి వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఫర్దర్గా ఇంకో 4-5 రోజులు అయితే వర్షాలు ఉన్నట్టయితే మనకు వాతావరణ శాఖ తెలుపుతా ఉంది. కాబట్టి మన ఏదైతే పత్తి పంటలు మనం చేసుకోవాల్సిన పనులు, ఆ తర్వాత స్ప్రేయింగ్లు, అడుగుమందులు, ఇట్లా ఈ వీడియోలో అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది రైతులు ఆల్ క్లియర్ కోసం ఫోన్ చేస్తూ ఉన్నారు. సో దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏంటంటే మనకు ఇప్పుడిప్పుడే మనకి ఏంటంటే ఫస్ట్ దఫా ఎరువులు అయితే వేస్తూ ఉన్నారు. సో చాలామంది రైతులు ఫస్ట్ దఫా ఎరువులు ఏమి వేయాలని కనుక మనం చూసుకున్నట్లయితే మనకేంటంటే కొద్దిగా డిఏపి యూరియా అయితే చాలా ప్రాంతాల్లో వేస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో యూరియా కూడా దొరుకుతలేరు. సో ఏంటంటే యూరియా అనేది హెవీగా డోస్ వాడడంతో మన గవర్నమెంట్ తగ్గించినట్టు తెలుస్తూ ఉంది. అది పక్కన పెడితే మనకు సాధారణంగా మనకు 10-26 కూడా దొరకలేదు, డిఏపి కూడా కొద్దిగా షార్టేజ్ ఉంది. కాబట్టి మనకు ఏది అందుబాటులో ఉంటే అదైతే మీరైతే వేసుకోవచ్చు. ప్రధానంగా ఇప్పుడు మనకు దొరికేది ఏంటంటే 20-20-013 ఒకటి దొరుకుతుంది, అది కూడా మీరైతే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే 28-28 అనేది అయితే దొరుకుతూ ఉందన్నమాట. సో ఇదైతే మీరైతే వేసుకోవచ్చు. రెండిట్లో ఏది దొరికినా వేసుకోండి. సో ఎకరానికి కనుక మనం చూసుకున్నట్లయితే బలం తక్కువ ఉన్న భూములకైతే కట్టనరంటే బ్యాగ్ సగం నుంచి 2 బ్యాగుల వరకు అయితే వేసుకోవచ్చు. మంచి బలమైన అయితే ఒక బ్యాగ్ అయితే సరిపోతుంది అనమాట. మీరు 20-20 తీసుకున్నా 28-28 తీసుకున్నా కూడా మనకు ఒకటి సగం బ్యాగులు లేదంటే 2 బ్యాగులు, మంచి బలమైన అయితే ఒక బ్యాగ్ అయితే ఫస్ట్ దఫా ఎరువులో సరిపోతుంది అనమాట. సో ఇది ఒకటి వేస్తే అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు 10-26 అందుబాటులో ఉంటే ఖచ్చితంగా 10-26 అయితే వేసే ప్రయత్నం అయితే చేయండి. 10-26 వేస్తే మనకు ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరము, పొటాషియం మూడు కూడా లభిస్తాయి. కాబట్టి ఇది మనకు పర్ఫెక్ట్గా మన మొక్కకు పర్ఫెక్ట్ అయితే ఉంటుంది అనమాట. మనకు నత్రజని గ్రోత్ రావడానికి, ఆ తర్వాత భాస్వరం చూసుకున్నట్లయితే మనకు సైడ్ బ్రాంచెస్ వస్తాయి, పొటాష్తో కూడా మనకు సైడ్ బ్రాంచెస్, కింది నుంచి బ్రాంచెస్, ఆ తర్వాత మనకు మంచి హెల్తీగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎలాంటి పేస్ట్ అటాక్ కూడా తక్కువ అవుతుంది అనమాట ఈ మూడు పోషకాలు మనము ఉన్న ఎరువు వాడుకుంటే. సో ఖచ్చితంగా అందుబాటులో ఉంటే అదైతే వాడండి. ఇంకోటి ఏంటంటే మనకు ఫస్ట్ స్ప్రే ఏం చేయాలని చెప్పేసి చాలామంది అడుగుతా ఉన్నారు. ఫస్ట్ స్ప్రేలో చూసుకున్నట్లయితే మనకైతే చాలామంది రైతులు ఈ ఏదైతే మనకు మోనో అస్ఫేట్ అయితే కొడతా ఉంటారు, మోనోక్రోటోఫాస్, ఆ తర్వాత అస్ఫేట్ అయితే కొడతా ఉంటారు, దాన్ని అస్టాప్ కూడా అంటారు అనమాట. సో మోనో అస్ఫేట్ అనేది చాలా పాత కాంబినేషన్, గత కొన్ని సంవత్సరాల నుంచి రైతులు వాడుతున్న కాంబినేషన్ అన్నమాట. సో అది కూడా వాడుకోవచ్చు. దానికంటే మంచి రిజల్ట్స్ రావాలంటే ఖచ్చితంగా మనకైతే ఆల్ క్లియర్ అనేది గతంలో చెప్పడం జరిగింది మీకు. గత 3-4 సంవత్సరాల నుంచి కూడా చాలామంది రైతులు మన దగ్గర దొరికే ఆల్ క్లియర్ అయితే తీసుకుంటా ఉన్నారు. సో ఆల్ క్లియర్ ప్రజెంట్ ఒక 15 రోజుల వరకు అయితే దాన్ని స్టాప్ అయితే చేయడం జరిగింది. సో ఎందుకు స్టాప్ చేయడం జరిగిందంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆల్ క్లియర్ అనేది మనకి ఏదైతే దాన్ని డూప్లికేట్ చేసి చాలా షాప్లలో అమ్ముతా ఉన్నట్టు మనకు సమాచారం అందడంతో దాన్ని ప్యాకేజ్ని మార్చడం జరుగుతుంది, దాన్ని కొద్దిగా డిజైన్ అయితే మారడం జరుగుతుంది. కాబట్టి ఒక 15 రోజుల వరకు అయితే అది 15 రోజుల తర్వాత అయితే మనకు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఆల్ క్లియర్ రిజల్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అది మీరు ఫస్ట్ స్ప్రేలో, సెకండ్ స్ప్రేలో, థర్డ్ స్ప్రేలో కూడా మీరైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు.
కానీ అదే మాలిక్యూల్ అంటే సేమ్ మందు వచ్చేసి మనం వేరే ప్యాకింగ్లో ఇస్తాను ఒక 15 డేస్ వరకు. అంటే మీరు ఫస్ట్ స్ప్రే చేసుకోవచ్చు, ఫస్ట్ స్ప్రే వేరేది చేసి సెకండ్ స్ప్రే చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ స్ప్రే అయితే చేసుకోవచ్చు. అదే మీకు చూసుకున్నట్లయితే ఇదేనమాట. మీరు చూసుకున్నట్లయితే దీని పేరు జెడ్ ప్లస్ అన్నమాట. సో జెడ్ ప్లస్ అనేది ఇది కూడా 250 ml ఎకరానికి వస్తుంది. ఇది కూడా ఒక 6 పంపులు అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు అన్ని రకాల పేస్ట్ అటాక్ అంటే సాధారణంగా ఇప్పుడు మనకు తెల్లదోమ పచ్చదోమ పేను బంక ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో పేను బంకతో పాటు మనకు పత్తికి సంబంధించిన అన్ని రకాల ఆల్రౌండర్గా పనిచేస్తుంది. సేమ్ మాలిక్యూల్ ఆల్ క్లియర్ ఏదైతే మందు ఉంటుందో ఇందులో అదే మందు అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాకపోతే ప్యాకింగ్ మార్చడం జరిగింది. మనకు ఈ గిలేడ్ది అయితే డబ్బా అయితే వస్తుంది అనమాట. కాబట్టి దీంతో అన్ని రకాల రసం పీల్చే పురుగులు అయితే పోతాయి. దీంతో పాటు మనకు మంచి గ్రోతింగ్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి, తెల్ల వేర్లు ఎక్కువ రావడానికి దీంతో పాటు కాంబినేషన్గా రూటర్ ప్లస్ అనేది వస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్ అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ అయితే ప్రైస్ ఎంత అని చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి ఈ రెండు కలిపి 700 రూపాయలు పడుతుంది. సో ఈ రెండు కలిపి 700 రూపాయలు అయితే పడుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే యూజ్ అయితే చేసుకోండి. సేమ్ ఆల్ క్లియర్ ఇది ఒకటే అన్నమాట, ఎలాంటి దోకా అయితే లేదు. 100కు 100% మీకైతే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ జెడ్ ప్లస్ రూటర్ ప్లస్ రెండు కాంబినేషన్లో కొట్టుకోండి. ఫస్ట్ స్ప్రే ఖచ్చితంగా ఇదే చేయండి, ఎందుకంటే వేరే వాటితో పోల్చుకుంటే ఇదే వచ్చేసి రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. స్టార్టింగ్ స్టేజ్లో మనకు ఏంటంటే తెల్లవేర్లు ఎక్కువగా వస్తే మనకు మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. దగ్గర దగ్గర మనకు బ్రాంచెస్ వస్తే దగ్గర దగ్గర కాపు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ జెడ్ ప్లస్ రూటర్ ప్లస్ ఖచ్చితంగా కొట్టుకోండి. ఫస్ట్ స్ప్రే కొట్టుకోండి. ఫస్ట్ స్ప్రే వేరేది కొట్టుకున్నా అన్న ఇప్పుడు సెకండ్ స్ప్రే చేయాలి ఆల్ క్లియర్ కావాలంటే ఇది సెకండ్ స్ప్రేలో కూడా ఇదే కొట్టుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ స్ప్రే అయినా సెకండ్ స్ప్రే అయినా ఇదైతే కొట్టుకోవచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ స్ప్రే కావాలి అనుకున్న వాళ్ళు ఇదైతే కొట్టండి. సెకండ్ స్ప్రేలో మీకు వేరే మంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో సాధారణంగా మనకు ఫస్ట్ స్ప్రే మరి ఇది కాకుండా వేరేదేమైనా చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా మీరైతే మీకు 2-3 కాంబినేషన్ అయితే చెప్తా, అవైతే మీరైతే స్ప్రే అయితే చేసుకోండి. ఒకటైతే మోనోక్రోటోఫాస్ ఆస్ఫేటు రెండు కలిపి కొట్టుకోండి. మోనోక్రోటోఫాస్ వచ్చేసి ఒక 35 నుంచి 35 ml 20 లీటర్ల పంపుకి వేసుకోండి, చిన్న ఉన్నది కాబట్టి. ఆస్ఫేట్ అయితే మనకు 30 గ్రాములు అయితే వేసుకోవాలి. ఇక దీంతో పాటు మనకు వేరే కాంబినేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎక్టారా అనేది దొరుకుతుంది అనమాట. మళ్ళీ మనకు థైమెథాక్సమ్ అయితే ఉంటుంది. అది కూడా మనకు 20 లీటర్ల పంపుకు 15 గ్రాముల వరకే తీసుకోవచ్చు. మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకు ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే కాన్ఫిడర్ అని దొరుకుతుంది. ఇందులో మనకు చూసుకున్నట్లయితే కాన్ఫిడర్ కూడా మనకు ఇమిడాక్లోప్రిడ్ అనే టెక్నికల్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు. సో అన్ని విధాలు అంటే మనకు ఇది జెడ్ ప్లస్ వాడకుండా మీకు ఏది వాడాలనిపిస్తే అదైతే వాడండి. ఎందుకంటే రైతు స్వయంగా ఏదైతే రిజల్ట్ ఉన్నదైతే వాడతాడు. ఒక్కసారి ఏంటంటే చాలామంది రైతులకు తెలుసు ఆల్ క్లియర్ రిజల్ట్ ఏందనేది. సో ఆల్ క్లియర్ మాలిక్యులే ఇందులో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఇది స్ప్రే చేయడానికి ఫస్ట్ అయితే ట్రై చేయండి. ఇంకోటి, ఇది ఎక్కడ దొరకదనమాట. గతంలో మనం ఆల్ క్లియర్ కొన్ని షాప్లకి అయితే ఇవ్వడం జరిగింది, కానీ ఇప్పుడైతే అది డూప్లికేట్ అవుతా ఉంది కాబట్టి ఏ షాప్ కూడా ఇవ్వడం అయితే లేదు. కాబట్టి ఇది వచ్చి ఏ షాప్లో కూడా దొరకది. మీకు ఏదైతే స్క్రీన్ పైన నంబర్ కనబడుతున్నాయి కదా, ఆ నంబర్స్ కాల్ చేసి మీరైతే బుకింగ్ చేసుకుంటే మీకైతే వన్ డేలో మీకు ఆడికైతే వస్తుంది అనమాట. డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తుంది, హైదరాబాద్ నుంచి కంపెనీ నుంచి మీ అడ్రస్కి అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకైతే మీరు ఇప్పుడు ఎల్లుండి స్ప్రే చేయాలనుకోండి, ఈరోజు ఆర్డర్ చేసుకోండి, రేపు వచ్చేస్తుంది, ఎల్లుండి మీరైతే స్ప్రే చేసుకోవచ్చు. వన్ డేలో డెలివరీ అయితే అవ్వడం జరుగుతుంది. ఏ షాప్లలో దొరకదు, ఏ షాప్లలో మీరైతే పోయి అడగాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా మీకు నంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి కదా, నంబర్స్ కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే మీకైతే వన్ డేలో రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ఉంటుంది అనమాట. ఎలాంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీ దగ్గర వసూలు అయితే చేయడం జరగదు. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రేలో మీరైతే ఇది వాడండి. ఫస్ట్ స్ప్రే వేరేది కొట్టుకుంటే సెకండ్ స్ప్రేలో కూడా మీరైతే ఇదైతే వాడుకోవచ్చు. ఇది కాదన్న వేరేది వాడుకోవాలనుకుంటే మీకు ఆప్షనల్ ఏదైతే మీకు షాప్లలో దొరికే మోనోస్ఫెట్ లేదంటే కాన్ఫిడర్ గిన వాడుకోవచ్చు. సో దీని రిజల్ట్ అయితే మీకు వేరే వాటికి దీనికి తేడా అయితే మీకు తెలుసు, ఆల్రెడీ ఆల్ క్లియర్ వాడింది కదా తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాడండి. దీని యొక్క రిజల్ట్ ఎక్సలెంట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా అదే పేరుతో ఇంకా ఆల్ క్లియర్ పేరుతోనే ఖచ్చితంగా ఇంకో 15 రోజుల తర్వాత దానికి ఇంకా కొద్దిగా అడిషనల్గా మనము మాలిక్యూల్ యాడ్స్ చేసి తయారు చేపిస్తూ ఉన్నాము. డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఖచ్చితంగా అదైతే ఎప్పుడు వస్తుందని ఫర్దర్ వీడియోలో మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలో ఇంతే. ఇలా వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఆల్ క్లియర్ గతంలో ఎవరైతే వాడినలో దాని యొక్క రిజల్ట్ ఎట్లా ఉందో మీకు తెలుసు కాబట్టి కింద కామెంట్ చేయండి, రైతులకు యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఇది కూడా మనము ఆల్రెడీ గత 10 రోజుల నుంచి ఇస్తూ ఉన్నాము. సో దీని యొక్క రిజల్ట్ కూడా మీకు ఫొటోస్ పెడతా ఉన్నా చూడండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. మంచిగా మెత్తగా వచ్చి గ్రీనిష్గా వస్తుంది, ఎలాంటి ఎల్లోయిష్గా రాదనమాట. సాధారణంగా బయోలుగిన వాడితే ఏంటంటే ఎల్లోయిష్గా వస్తూ ఉంటాయి అనమాట. ఖచ్చితంగా మంచిగా క్లీన్ వస్తుంది. మీకు ఫొటోస్ పెడతా ఉన్నా చూడండి, మంచిగా క్లీన్ వస్తుంది, క్లీన్ అండ్ నీట్గా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాడండి. జెడ్ ప్లస్ రూటర్ ప్లస్ అనేది వాడండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నెక్స్ట్ డోస్లో ఏం స్ప్రే చేయాలనేది ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో వస్తుంది. అంతవరకు వేచి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.